Hello all, welcome back to our channel. అమ్మవారికి నివేదించుకునే ప్రసాదాలలో ఒకటైన కట్టు పొంగలిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కట్టు పొంగలి వెన్నలా నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయే విధంగా మంచి టెక్స్చర్తోనూ మంచి రుచితో రావాలంటే పర్ఫెక్ట్ కొలతలతో ఈ వీడియోలో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ కట్టు పొంగల్ని కేవలం పండుగల టైంలో నైవేద్యాలకు మాత్రమే కాదండి, వారంలో ఒకసారి బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసుకుంటే దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇది ఎలా తయారు చేయాలో చూస్తూ ఆ తర్వాత దీంట్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 3/4 కప్పు పెసరపప్పుని వేసి వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి. ఇలా వేయించిన పప్పుని ఒక గిన్నెలోకి తీసుకుందాము. తర్వాత ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యాన్ని కూడా వేసుకొని నీళ్లు పోసుకొని ఒక 2 to 3 times శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పుని కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఇందులో నేను 3 కప్పులు నీళ్లు పోసుకొని ఉడికించుకుంటున్నాను. ఎక్కువగా నీళ్లు పోసుకుంటే ఉడికేటప్పుడు కుక్కర్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మూత పెట్టి ఒక 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద మరో గిన్నె పెట్టుకొని అందులో మరో 3 కప్పులు నీళ్లు పోసుకొని మరిగించుకుంటున్నాను. సో ఈ వాటర్ని మనము తర్వాత యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం పప్పుకి మొత్తం 6 కప్పులు నీళ్ళు అయితే యూస్ చేశాను. ఇక్కడ పప్పు బియ్యం చక్కగా ఉడికిపోయింది. నెక్స్ట్ ఇందులో సరిపడా సాల్ట్ వేసుకొని మనం మరిగించి పెట్టుకున్న వేడి నీళ్ళని ఇందులో పోసుకొని కలిపేసుకోవాలి. ఇలా నీళ్లు మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా స్మాష్ చేస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ కూడా చూడండి, జారుగా ఈ విధంగా ఉండాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నూనె పోసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ మిరియాల్ని కొద్దిగా దంచేసుకొని ఇందులో యాడ్ చేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని అలాగే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులో జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే వెంటనే మాడిపోతుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఇంగువని కూడా వేసుకోవాలి. ఇదే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. కట్టు పొంగలికి ఈ ఇంగువ వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. సో మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. జీడిపప్పులు మాడిపోకుండా చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఈ కట్టు ఇందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయని చెప్పాను కదండి. ఇందులో ఉండే పెసరపప్పు ఒక మంచి ప్రోటీన్గా చెప్పుకోవచ్చు. ఇది మన మజిల్ గ్రోత్కి కానీ చాలా ఉపయోగపడుతుంది. అలాగే బియ్యము మరియు పెసరపప్పు కలిపి ఉండటం వల్ల ఇది మనం తీసుకున్నప్పుడు ఈజీగా డైజెషన్ అయిపోతుంది అన్నమాట. ఇందులో నెయ్యి మనకి ఎనర్జీని ఇస్తుంది. అలాగే ఇది ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. ఇందులో మనం మిరియాలు, ఇంకా అల్లము, ఇంకా జీలకర్ర ఇవన్నీ కూడా మనకి యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగినాయి కాబట్టి మనకి ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. ఇంకా ఈ పెసరపప్పు లో కొలెస్ట్రాల్ కలిగి ఉంటుంది. ఇంకా ఇది మనకి గట్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది, బోన్స్ స్ట్రాంగ్ చేస్తుంది. ఇందులో ఉన్న జీడిపప్పు మనకి హెల్త్కి చాలా మంచిది, బోన్ స్ట్రెంత్కి. సో ఇది మనకి సాఫ్ట్గా డైజెషన్ అయిపోతుంది, అలాగే హెల్దీ కూడా.
ముఖ్యంగా.
ఇది మొత్తం మీద ఒక protein rich and immunity boosting ఫుడ్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా మరో 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. సో అంతేనండి, మనకి ఇక్కడ pongal అయితే రెడీ అయిపోయింది. ఈ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఉంచేసుకొని ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా చేసుకునేటప్పుడు కానీ మీకు ఇంకా కొద్దిగా గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ కన్సిస్టెన్సీ అయితే ఇలా జారుగానే ఉండాలండి. సో ఇలా ఉంటేనే ఆరిపోయాక మనకి కరెక్ట్గా ఉంటుంది. మొత్తం కలిపేసుకున్నాక ఒక 2 మినిట్స్ జస్ట్ స్టవ్ మీద ఉంచేసుకొని లో ఫ్లేమ్ మీద ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, వేడి వేడిగా కట్టు pongal అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇలా సర్వ్ చేసుకోవటమే. అమ్మవారికి సమర్పించుకునే నైవేద్యాల్లో ఒకటైన కట్టు pongali ఎలా తయారు చేసుకోవాలో చూసేసాం ఈ వీడియోలో. సో మరిన్ని ప్రసాదాల Recipes అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. సో మీరు కానీ మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోమాకండి. మరో ప్రసాదం రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.